ఈ కార్టిలేజ్ అన్నారు కదా, what is the cartilage meaning అంటారు? సో ఏంటి కార్టిలేజ్ ఏంటి?
ఓకే, ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ నన్ను అడిగితే ఇది. ఒకసారి పేషెంట్లు వచ్చినప్పుడు మా దగ్గరికి, అంటే ఎగ్జాంపుల్తో పాటు స్టార్ట్ చేస్తాను నేను. మోకాలు అరిగినాయి సార్, నేను కాల్షియం వేసుకుంటున్నాను, మరి నా మోకాలు ఎందుకు అరిగిపోయింది అంటారు.
ఓ ఓకే.
అక్కడ ఏంటంటే ఎముక యొక్క బలానికి కాల్షియం కావాలి, దాంట్లో ఏం అనుమానం లేదు. సో మనం ఏం మాట్లాడుతున్నాం, టోటల్ ఎముక గురించి మాట్లాడుతున్నాం. మోకాలు అనేది జాయింట్ ఎముక మీద ఉన్న గుజ్జుకు సంబంధించింది మాత్రమే, టోటల్ ఎముకకు సంబంధించింది కాదు. ఈ గుజ్జుకి రక్త ప్రసారణ అనేది ఉండదు ఎవరికి కూడా, మీకు ఉండదు, నాకు ఉండదు, ఎవరికి ఉండదు. సో మీరు ఏం టాబ్లెట్ వేసుకున్నా గుజ్జుకి ప్రస్తుతానికి వెళ్ళి పెద్దగా పనిచేసే ప్రక్రియ లేదు. సో ఈ కార్టిలేజ్ ఒకసారి డ్యామేజ్ అయిందంటే ప్రస్తుతానికి ఉన్న టెక్నాలజీ ప్రకారం చాలా లిమిటెడ్ ఎబిలిటీ ఉంది మళ్ళీ మనం దాన్ని తీసుకొచ్చేదానికి.
ఓ
అందుకనే ఈ రోజుల్లో కూడా అరిగిపోయిన మోకాళ్ళకి ఇనీషియల్ స్టేజెస్లో ఎక్సర్సైజు, వెయిట్ లాసు, చిన్న చిన్న ట్యాబ్లెట్లు చెప్తుంటాం. కానీ ఎప్పుడైతే మీకు రెగ్యులర్గా పెయిన్ కిల్లర్స్ కావాల్సిన అవసరం పడిందో ఆ రోజు ఈ రోజు కూడా మనకున్న టెక్నాలజీ ప్రకారం షూర్ షార్ట్ ఆన్సర్ ఏంటంటే operation.
Okay.
Because cartilage does not have the ability to repair itself. అది బాటమ్ లైన్ దాంట్లో అది అర్థం కావాలి.
సో తెలుగులో మోకాళ్ళలో గుజ్జు అంటారు, అదే కదా?
గుజ్జు అనండి, ఇంకేదైనా అనండి, అందరం మన వాడే పదం ఏంటంటే గుజ్జు అంటాం కాబట్టి అదే మాట్లాడుతున్నాము.
పదం. అవును.
ఆ ఎముక మీద ఉన్న గుజ్జు, రెండు ఎముకలు ఇట్లా రుద్దుకున్నప్పుడు మధ్యలో ఉన్న గుజ్జు వల్ల మనకు స్మూత్నెస్ అనేది ఉంటుంది. ఆ స్మూత్నెస్ ఎప్పుడైతే గుజ్జు ఎప్పుడైతే పోతుందో ఆ స్మూత్నెస్ తరిగి మనకు రాపిడి ఏర్పడి అరిగిపోతుంటాయి అన్నమాట.
Okay. So I heard doctor గారు, కొన్ని ఇంజెక్షన్స్ ని కొన్ని ఇంజెక్షన్స్ వల్ల ఆ పెయిన్ క్యూర్ అవ్వచ్చు, లేదా ఆపరేషన్ వరకు వెళ్ళ అవసరం కూడా లేదు అని వింటున్నాం. Is that myth or true?
ఒక్కసారి అరిగిపోవడం మొదలుపెట్టిన తర్వాత ప్రస్తుతానికి దాన్ని ఆపే శక్తి మనిషి అన్నవాడికి లేదు. మనం ఏం చేయగలుగుతున్నామంటే రేట్ ఆఫ్ ప్రోగ్రెషన్ అంటాం, అంటే ఎంత త్వరగా అరుగుతుంది, అంటే how much, అంటే ఎంత మేరకు అరుగుతుంది, ఈ రెండింటిని మాత్రం మనం కొద్దో గొప్ప మాడిఫై చేసుకోగలిగిన శక్తి మనకు ఉంది. సో నేను ఆపరేషన్ ఇది చేసిన దానివల్ల గ్యారంటీగా ఆపరేషన్ లాక్ లేకుండా ఆపగలుగుతాను అంటే అది మాట వరుసకు అనడం మాత్రమే. Coming to the first question, injections. కొన్ని కొన్ని ఇంజెక్షన్స్ ఇప్పుడు కొన్ని అర్లీ స్టేజెస్ ఆఫ్ the డిసీజ్లో help చేయొచ్చు టెంపరీగా పెయిన్ తగ్గించడానికి మాత్రం అనేది రీసెర్చ్ బేస్డ్ ఫైండింగ్. కానీ ఆ ఇంజెక్షన్స్కి చెడ్డ పేరు ఎందుకు వస్తుంది అంటే వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ ఇంజెక్షన్ ఇచ్చుకుంటూ పోవడం, అంటే బాగా అరిగిపోయిన వాళ్ళకు కూడా మీరు ఇంజెక్షన్ ఇచ్చారనుకోండి పని చేయదు.
Same పనిచేయవు.
వాళ్ళు ఆ ఇంజెక్షన్ అక్కడ తీసుకొని మళ్ళీ మా దగ్గరకు వస్తారు, ఏమి డాక్టర్ గారు ఇంజెక్షన్ తీసుకున్నాను పని చేయలేదనో, లేకపోతే ఇంజెక్షన్ వల్ల ఇన్ఫెక్షన్స్ రావడము, దానివల్ల అదేం కాంప్లికేషన్ ఫ్రీ ఏం కాదు, అవసరాన్ని బట్టి మనం దాన్ని జాగ్రత్తగానే వాడుకోవాలి.
ఓ
అక్కడ కాంప్లికేషన్స్ వల్ల మళ్ళీ ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇంకొక చిన్న కల్చరల్ ఇష్యూ ఏంటంటే, మన దగ్గర అప్పుడప్పుడు అరుగుదల స్టార్ట్ అయిన వాళ్ళకి, అర్లీ స్టేజెస్లో స్టార్ట్ అయిన వాళ్ళకి ఏమి ట్రీట్మెంట్ చెప్పినా పెద్దగా ఇష్టం ఉండదు. ఇంజెక్షన్ మళ్ళీ డబ్బులతో కూడిన పనే కదా అది.
హ్మ్.
సో మీకు ఇప్పుడే స్టార్ట్ అయిందండి, maybe injection will help you అంటే కొద్దిగా నొప్పి ఉంది కదా పర్వాలేదు లేదు చూద్దాంలే అని వదిలేస్తారు. అది పెరిగిన తర్వాత బాగా ఎక్కువైన తర్వాత అప్పుడు నాకు ఇంజెక్షన్ ఇవ్వండి అని వెళ్తారు. అప్పుడు మీకు ఇంజెక్షన్ వాడుకునే స్టేజ్ దాటిపోయారు.
హ్మ్. హ్మ్. ట్రూ సార్. నిజంగా ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది మీరన్నది. ఇక్కడ ఆహ్, మీరన్నట్లు ఆహ్, సర్జరీకి వెళ్ళక ముందు షోల్డర్ పెయిన్స్ బాగా వస్తున్నాయి. అది నైట్ టైమ్ నిద్ర వల్ల కానివ్వండి, నెక్ పట్టేసిందనో ఏమో తెలియట్లా. So when I should go to M R I?
C M R I అనేది shoulder pain first of all మన మన దగ్గర అరుగుదల వల్ల షోల్డర్ పెయిన్ రావడం అనేది చాలా రేర్, అంత కామన్ కాదు, తక్కువే.
హ్మ్. కాదు. ఓహ్!
మనకు మోకాళ్ళు ఎక్కువ, తొంటి, షోల్డర్ తర్వాత ఎప్పుడో ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
షోల్డర్ పెయిన్కి చాలా కారణాలు ఉండొచ్చు. అంటే మనకు మసిల్ టైర్ ఉండొచ్చు, మసిల్ ష్రింకేజ్ ఉండొచ్చు, అరుగుదల ఉండొచ్చు, చాలా కారణాలు ఉంటాయి.
హ్మ్.
Shoulder is actually very very complex joint with more number of diseases than even other joints అన్నమాట.
అబ్బా!
ఒక ఇన్వెస్టిగేషన్, ఒక ఎంఆర్ఐయే కాదు, ఒక బ్లడ్ టెస్ట్ కానీ ఒక ఎక్స్రే కానీ ఏదైనా కానీ మనం ఒక ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నాము అంటే అది చేసిన తర్వాత దానివల్ల వచ్చే రిజల్ట్ను బట్టి మన ట్రీట్మెంట్ ప్లాన్ ఆల్టర్ అవుతుందా అనే క్వశ్చన్ డాక్టర్ వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వేసుకున్న క్వశ్చన్కి సమాధానం చెప్పగలగాలి పేషెంట్ కూడా. ఎప్పుడైతే ట్రీట్మెంట్ ప్లాన్ ఆల్టర్ అవుతుంది అనుకుంటేనే ఏ పరీక్ష చేయాలండి. ఈరోజు నేను మీరు వచ్చారు, ఫస్ట్ టైం షోల్డర్ పెయిన్తో వచ్చారు, మీకు నేను ఎగ్జామిన్ చేశాను, ఒక డయాగ్నోసిస్కి వచ్చాను, మందులు రాసివ్వాలనుకున్నాను.
హ్మ్.
ఎక్స్ ఎంఆర్ఐ చేసినా ఎక్స్రే చేసినా అదే మందులు రాయబోతున్నాను అన్నప్పుడు అవి అవసరం లేదు. ముందు మందులు రాద్దాం, మీరు వాడాలి, అవి మీకు ఎంత బెనిఫిట్ ఉందో చూసుకుందాం.
హ్మ్.
బెనిఫిట్ లేనప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు ఓకే, మరి నేను దాంట్లో ఏముండొచ్చు, నేను అనుకున్న వ్యాధి కాకపోవచ్చు, ఒక్కోసారి జరుగుతుంటుంది, లేదా అనుకున్న దానికంటే ఎక్కువ తీవ్రత ఉండొచ్చు, చాలా కామన్గా జరుగుతుంటుంది, లేదా ఈ ఇవన్నీ కాదు ఇంకా మందులు కాదు దీనికి ఆపరేషన్ అనుకోవచ్చు. అప్పుడు నేను ఈ టెస్టులకి వెళ్ళాలి.
ఓకే.
ఈ మూడిట్లో ఏం చేద్దాం అనేది డెసిషన్ తీసుకోవాలంటే ఈ టెస్టులకి వెళ్ళాలి.
హ్మ్.
సో అప్పుడు వరకు అవసరం లేదు మనకి ఎంఆర్ఐ కానీ ఏది అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఏ పరీక్ష అయినా, ఇది ఫర్ హోల్ ఆఫ్ మెడికల్ కెరియర్కి నేను అనుకుంటున్నాను, ఏ పరీక్ష అయినా మన ట్రీట్మెంట్ ప్లాన్ ఆల్టర్ చేయకపోతే అది అవసరం లేదు.
హ్మ్. హ్మ్. That was చాలా క్లియర్ కట్ ఆన్సర్ డాక్టర్ గారు. అండ్ మీ దగ్గరికి రాకుండా ఈ మధ్య కాలంలో కైరోప్రాక్టర్స్ అని చాలా మాట ఈ మాట డాక్టర్స్ వింటున్నారు. కైరోప్రాక్టర్ డాక్టర్స్ అంటే జాయింట్ పెయిన్ వచ్చినా, షోల్డర్ పెయిన్ వచ్చినా, నెక్ పెయిన్ వచ్చినా వన్స్ వీల్ విజిట్ కైరోప్రాక్టర్స్ అంటున్నారు. So are they harmful to bones or is it good for bones?
అంటే కొంచెం రాడికల్గా ఉంటుంది నేను చెప్పబోయే మాట, మీరు అది వినొచ్చు వినకపోవచ్చు. కైరోప్రాక్టర్స్ అనేది is is a pseudo science అని నా అభిప్రాయం.
Mm.
చాలా మందికి కాంప్లికేషన్స్ కూడా వచ్చినాయి. ఈ బోన్ సెట్టింగ్ చేస్తామని సడన్గా తిప్పడాలు, మనం పాత రోజుల్లో మంగళోళ్ళు మెడ తిప్పేవాళ్ళు స్నానం అది మన హెయిర్ కట్ చేసిన తర్వాత.
అవును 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 అవును
ఆ స్పైన్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళు, పెరాలసిస్ వచ్చిన వాళ్ళని కూడా చూస్తున్నాం ఆ మంగ ఆ మెడ తిప్పిన దానివల్ల. అటువంటి పరిస్థితిలోనే ఉంది కైరోప్రాక్టర్ అనేది నా పర్సనల్ అభిప్రాయం.
So yes, I heard this. చాలా యుద్ధం కూడా జరుగుతుంది ఆర్థోపెటిక్స్ కి, అంటే లైక్ మా వరకు రాకుండా మీరే హ్యాండిల్ చేస్తున్నారని కొంతమంది డాక్టర్స్ కూడా దీన్ని. It's not good అంటే మీ గురువో తెలీదు, గురువారెడ్డి గారు కాస్త ఈ కైరోప్రాక్టర్స్ మీద కొద్ది ఇష్యూ చేశారు ఆ మధ్య.
అంటే ఏమ నేను నేనేమంటున్నానంటే ఉమ్, ఉమ్, ఉమ్.
మా బిజినెస్ కి ఇట్లా చేస్తున్నారు వీళ్ళు, మా వరకు రానియకుండా మీకందరికి మీరే రూట్ కాజ్ తెలియకుండా ఇట్లా చేసేస్తున్నారు అన్నట్టు కొంత. సో ఈ ఈ కైరోప్రాక్టర్స్ మీద కొద్ది యుద్ధమే జరుగుతుంది. అంటే నేను ఏమంటున్నా అంటే ఆర్థోపెడిక్ వర్సెస్ కైరోప్రాక్టర్స్ అన్నట్టు జరుగుతుంది. సో మీరేమంటారు?
అంటే ఇప్పుడు సైన్స్ బిహైండ్ the disease అనేది అవగాహన ఎంత మేరకు ఉంది, ఎన్ని రోజులు మీరు దీని గురించి చదివారు, నేర్చుకున్నారు, ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ లేటెస్ట్ అడ్వాన్సెస్ ఎంతవరకు మీకు అవగాహన ఉంటుంది, ఇవన్నీ మనం చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్స్కి న్యూట్రిషన్ మీద ఒక థర్టీ అవర్స్ నేర్పిస్తారు అనుకుందాం ఎంబీబీఎస్లో. ఈ రోజుల్లో ఎట్లా తయారైందంటే ఒక సర్టిఫికేట్ కోర్స్ చేసి ఒక వీకెండ్లో ఒక ఐదు గంటలు నువ్వు చదివేసి డాక్టర్స్కి ఏం తెలియదు న్యూట్రిషన్ గురించి అంటున్నావు. Just giving an example.
Yeah
I'm going to a different speciality so that I creating an analogy there. నీకేం తెలియదు అంటున్నావు, నాకు తెలిసింది ముప్పై గంటలే నేను నేర్చుకున్నా, నువ్వెంత నేర్చుకున్నావు? ఐదు గంటలే నేర్చుకున్నావు, నీకంటే నేను ఆరు రెట్లు నేర్చుకొని ఉన్నా. అదేవిధంగా ఏదైనా ఒక ఇప్పుడు ఫిజియోథెరపీ ఉందండి, మెడ్ మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ కౌన్సిల్ ద్వారా డాక్టర్ అనే మాట రాసుకోవచ్చు వాళ్ళ ముందు.
yeah
కానీ ఫిజియోథెరపిస్ట్కి డయాగ్నోస్ చేసి ప్రిస్క్రిప్షన్ రాసే పవర్ ఉందా? ప్రిస్క్రిప్షన్ రాసే పవర్ లేదు, మెడిసిన్స్ రాసే పవర్ లేదు. కానీ చాలామంది రాస్తున్నారు. చాలామంది పేషెంట్లు ఫస్ట్ ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి వెళ్తున్నారు. రివర్స్లో ఉండాలి. ఎట్లా ఉండాలంటే ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి రావాలి, నేను diagnose చేయాలి, ఏం ఫిజియోథెరపీ చేయాలనేది నేను చెప్తాను, మీరు వెళ్ళి చేయించుకోవాలి.
they have to
నాకు ఎప్పుడు నచ్చుతాడు ఫిజియోథెరపిస్ట్ అంటే ఫోన్ చేసో లేకపోతే మళ్ళీ నా దగ్గర మాట్లాడి, డాక్టర్ ఇది డయాగ్నోస్ చేసావు, ఈ ఫిజియోథెరపీ రాసావు, ఇది కాదు ఇది ఇద్దాం అని నువ్వు నాతో ఒక Scientific ఆర్గ్యుమెంట్కి రాగలిగితే I like that person.
suggestion.
ఎందుకంటే సబ్జెక్ట్ ఉంది, is willing to discuss with me.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.